మూఢనమ్మకం ఒక ఇంటిని నరకంగా మార్చింది. చైనాలోని గాంగ్డాంగ్ షేంజెల్లో లీ అనే మహిళ తన ఇద్దరు కూతుళ్లతో కలిసి దెయ్యాలు తమను వేధిస్తున్నాయన్న భ్రమలో బతికింది. ఒక రోజు రాత్రి చిన్న కూతురు నాలో దెయ్యముంది అన్న ఒక్క మాటతో కథ మొత్తం మలుపు తిరిగింది. చిన్న కూతురిని నేలపై పడేసి గుండెలపై కూర్చుని నోట్లోకి నీళ్లు పోస్తూ ఓ దెయ్యమా బయటకిరా, నా కూతురిని వదిలేయని గట్టి గట్టిగా అరుస్తూ గుండెలపై కొడుతుంటే చిన్న కూతురు అమ్మా నా శరీరంలో నుంచి దెయ్యం బయటకు పోతుందని ఇంకా బాగా చేయండి అంటూ అరిచేది. కాసేపటికి ఆమె నోటి నుంచి రక్తం కూడా వచ్చింది. ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి. అయినా కూడా లీ తాన క్షుద్ర పూజను ఆపలేదు. చిన్న కూతురిని ఒంటి మీద దెయ్యం పోయిందో లేదో తెలీదు కానీ ఆమె ప్రాణం మాత్రం అక్కడే పోయింది. సమాచారం అందుకున్న పోలీసులు ఇంట్లోకి అడుగు పెట్టగానే దెయ్యం కాదు, మూఢనమ్మకాల చేత చంపబడిన ఒక నిండు ప్రాణమే కనిపించింది. తల్లి అక్క కోర్టులో తప్పు ఒప్పుకున్నారు. షెంజన్ కోర్టు వారికి శిక్ష విధించింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.